సిద్దిపేట జిల్లా దుబ్బాక నియోజకవర్గం మిరుదొడ్డి మండలం పెద్దచిప్యాల స్థానిక ఎలక్షన్లో గ్రామ పంచాయతీ వార్డు నెంబర్గా 10వ వార్డు సభ్యుడు దండమైన రాజు గ్యాస్ బుడ్డి గుర్తుకు ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని ఇంటింటి ప్రచారం నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ నన్ను గెలిపిస్తే మన వార్డు గ్రామంలోని ఆదర్శవంతమైన వార్డుగా తీర్చిదిద్ది ముందంజలో ఉంచుతానని, ఎలాంటి ఆపదలు ఉన్నా మీ వెన్నంటూ ఉంటానని, మండలంలోని ఆదర్శవంతమైన వార్డుగా చూపిస్తానని తెలిపారు.
చెప్పాల గ్రామ ప్రజలకు మరియు 10వ వార్డు ఓటర్ మహాశయులందరికీ పేరు పేరున నా యొక్క నమస్సుమంజలు తెలియజేస్తూ, నేను దండమైన రాజు ఈ స్థానిక సంస్థ ఎన్నికల్లో 10వ వార్డు నుంచి పోటీ చేస్తున్న నా యొక్క గుర్తు వచ్చేసి గ్యాస్ బుడ్డి గుర్తు. నేను మన ఊరికి సంబంధించినటువంటి డివైడర్ లైట్లను ఇప్పుడు పోటీ చేసేటువంటి నా వార్డు సభ్యులు కావచ్చు, ఎవరైనా కానీ దాని గురించి ఎవరు మాట్లాడలేదు. కానీ నేను నాకు ఏ బాధ్యత లేకున్నప్పటికీ కూడా ఆ విషయం పైన ఒక అవగాహన తీసుకొని సెక్రటరీ గారితో సమన్వయం చేసుకొని ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ మరియు ఎంపీ గారితో మాట్లాడి మన ఊరి యొక్క డివైడర్ లైట్లు వేయించడం జరిగింది. ఏ బాధ్యత లేకున్నా ఊరికి మంచి చేయాలని సదుద్దేశంతో ముందుకు వస్తున్నా కాబట్టి మొన్న 8 నెలల కింద వచ్చినటువంటి ఫండ్ తోటి మన ఊర్లో 10 లక్షల సీసీ వేయించడం జరిగింది. కాబట్టి గ్రామం పట్ల నాకు అంకిత భావం ఉంది, సేవ భావంతో ముందుకు వస్తున్నా. కాబట్టి దయచేసి నాకు మీ యొక్క అమూల్యమైన ఓటు సిలిండర్ పైన ఓటు వేసి నన్ను గెలిపించాలని కోరుతున్నాను. అదేవిధంగా మన వెనుక కనిపిస్తున్నటువంటి ఈ అంగన్వాడీ ఆగిపోయినటువంటి విషయాన్ని మళ్ళీ ఎంపీ గారి దృష్టికి, అప్పుడున్నటువంటి ఎమ్మెల్యే రఘునందనరావు దృష్టికి, ఎంపీ కొత్త ప్రభాకర్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లడంతో ఈ స్లాబ్ వేయడం జరిగింది. నేను గెలిచిన తర్వాత ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి గారు, ఎంపీ రఘునందనరావు ఇద్దరిని సమన్వయం చేసుకొని ఈ యొక్క భవనాన్ని పూర్తి చేసి ప్రజలకు అందిస్తానని మరొకసారి తెలియజేస్తూ, మన గ్రామంలో ఉన్నటువంటి చాలామంది హాస్పిటల్ పాలైతే వాళ్ళకు సిఎంఆర్ఎఫ్ చెక్కులు ఇప్పించడం జరిగింది. అత్యవసర పరిస్థితులు ఎమర్జెన్సీ కేసులు అయి 2-3 లక్షల బిల్లు అయితే కూడా నాకున్న పరిచయాలతోటి మాట్లాడేసి నేను వాళ్ళకు 1 లక్ష రూపాయల బిల్లు హాస్పిటల్లో హైదరాబాద్లో తగ్గించడం జరిగింది. నాకు ఏ బాధ్యత లేదు, అయినా కానీ ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో ముందుకు వస్తున్నాను. మీ యొక్క అమూల్యమైన ఓటు వేసి నన్ను గెలిపించినంత మరింత ఉత్సాహంతో ప్రజలకు సేవ చేసేందుకు మీ అందరికీ అందుబాటులో ఉంటానని తెలియజేస్తూ, మీ యొక్క అమూల్యమైన ఓటు సీరియల్ నెంబర్ 4 పైన ఓటు వేసి నన్ను అమూల్యమైన భారీ మెజార్టీతో గెలిపించాలని నా వార్డు సభ్యులకు ప్రత్యేకంగా కోరుకుంటున్నాను.